నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు టెన్త్ మే రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు వీడియోస్తున్నా. ఈ రెండు బండ్లు కూడా ఇప్పుడు జగిత్యాల పంపిస్తున్నా. నేను నిన్న ఒక వీడియో చేసిన, ఎందుకంటే ఇక్కడ బార్డర్లో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతుంది. చాలా మంది స్టూడెంట్స్ కానీ ఎవరన్నా మనకు సంబంధించిన సౌత్ వాళ్ళు ఎవరన్నా ఉంటే వస్తే ఎక్కించకపోతా అంటే, ఈ అన్నయ్యనేమో డైరెక్ట్ సౌదీ నుంచి ఢిల్లీలో దిగి నా రూమ్కి వచ్చి ఒక రోజు ఉన్నాడు. ఈ అన్న నిజామాబాద్ జిల్లా, ఈయన కూడా నిజామాబాద్ జిల్లా. వీళ్ళిద్దరు వచ్చి నిన్ననే వచ్చి ఉన్నారు. నిన్న ఈ బండి పంపించేదే కానీ కస్టమర్ మనకు పేమెంట్ ఈ రోజు నిన్న లేట్గా పేమెంట్ చేసిండు. ప్లస్ బండికి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఓనర్ దగ్గరనే ఉండే, అవి తీసుకునేసరికి లేట్ అయింది. అట్లనే ఈ తమ్ముడు ఆ, పంజాబ్ లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అదేనా, అక్కడికి వెళ్ళి వచ్చిండు. ఇద్దరు అమ్మాయిలు కూడా వచ్చారు, వాళ్ళకి చూపెడతలేను. అయితే వాళ్ళకు కాలేజీకు సమీపంలోనే బాంబ్ బ్లాస్టింగ్ అయిందట. ఆ, మనకు తెలిసిన వేరే ఒక పర్సన్ కూడా కాల్ చేసి, అన్న ఒక ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి వస్తాడంటే రమ్మని చెప్పిన. ఇద్దరు డ్రైవర్లు ట్రైన్కి వచ్చిర్రు. ఇప్పుడు ఈ రెండు బండ్లు ఇప్పుడు జగిత్యాల వెళ్ళిపోతున్నాయి. రెండు బండ్లల్లో ఇది నిజామాబాద్ జిల్లా నుంచి ఒకసారి నాకు డబ్బులు కొట్టిండు. Mahindra X U V five double zero W six two thousand fifteen December బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఐదు లక్షల యాభై ఐదు వేలకి ఇచ్చిన. ఇక ఈ బండి విషయానికి వస్తే మీది ఎవరు తమ్మి? వైజాగా? ఆ అబ్బాయిది వైజాగ్, ఒక అమ్మాయి శ్రీకాకుళం, ఒక అమ్మాయి జగిత్యాల, ఒక అమ్మాయి జగిత్యాల, మొత్తం ముగ్గురు.
జగిత్యాల.
అయితే ఈ బండి Maruti Ertiga two thousand seventeen December V D I. ఇది నా సొంతం బండి, అమ్మకానికి ఉంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఈ బండి మొత్తం ఒకసారి చూపెడతా. కేవలం ఎయిటీ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. First owner, November manufacturing, December registration. మా my Maruti Ertiga V D I S H V S hybrid engine, diesel బండి. రేపు ఇంకొక బండి వెళ్తుంది. ఎవరన్నా స్టూడెంట్స్ వచ్చేది ఉంటే నాకు కాల్ చేయరు సార్, నేను లొకేషన్ పెడతా. రేపు నేను మధ్యాహ్నం తర్వాత బండ్లు పంపిస్తా. చాలా కాల్స్ వస్తున్నాయి, అన్న మేము వెళ్తాం వెళ్తామని. కానీ ఆ, బండ్లు ఆ, ఇప్పుడు ఒక మనిషి ఎంబడి, ఆ, ఒక బండి ఎంబడి ఇద్దరికి ఎక్కువ పంపించలేను. ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు వచ్చిర్రు, దగ్గర దగ్గర ఒక ట్రాక్టర్ సామాన్ తీసుకొచ్చి సామాన్ వీళ్ళంతా స్టూడెంట్స్ కదా. ఇగో ఈ బ్యాగులు చూడు, ఇట్లా గింత సామాన్ ఉంటే నేను ఎట్లా ఎక్కించుకపోతా? ఇప్పుడు ఈ సామాన్ లేకపోతే ఇది సెవెన్ సీటర్ వెహికల్, దీంట్లో ఈజీగా ఆ, ఒక ఐదుగురు పోవచ్చు. ఇక ఈ దొరలు, ఇగో ఈ దుబాయ్ దొర ఉన్ను ఈ నిజామాబాద్ దొర చూడు, ఇలా సామాన్ చూడు. ఇక గింత గింత సామాన్ తెచ్చుకుంటారు, ఎట్లా పోయేదే బుక్యానికైనా అని దీని నిండా బండి నిండా సామాన్ పెట్టి పంపిస్తురు. బండి డోర్ బానెట్లా పట్టుకో, ఇంజన్ చెప్పాడు. ఈ బండి Maruti Ertiga V D I S H V S hybrid engine sir, two thousand seventeen December బండి. ఇది నా ఓన్ వెహికల్, అమ్మకానికి ఉంది. అయితే టైం లేదు, ఉంటే నేను సీట్ కవర్లు అవన్నీ వేయించి పంపిద్దు. ఇక వాళ్ళ పిల్లలు పాపం పొద్దున్న నుంచి అన్నయ్య మేము వెళ్తాం వెళ్తాం అంటే ఇక సరే అని పంపిస్తున్నా.
అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది sir. Original reading, reading tampering కాదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. నెంబర్ కూడా చూపెట్టిన. ఇది మన ఓన్ వెహికల్, అమ్మకానికి ఉంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. కంపెనీ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, బంపర్తో సహా. ఎక్కడ పాన పెట్టలే బండికి. ఇది నా ఓన్ వెహికల్ సార్, నేను కొని ఇప్పుడు పంపిస్తున్నా. ఇది మహేష్ పిల్లాడు తీసుకొని పోతాడు. ఇగో రెండు వేల పదిహేడు డిసెంబర్ రిజిస్ట్రేషన్. ఒక్క ఈ ఫ్రంట్ గ్లాస్ ఇడిచి పెట్టి మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్. ఇదేమో Mahindra X U V five double zero W six. ఇది నిజామాబాద్ జిల్లా ఆయనకు ఆ, డబ్బులు కొడితే ఇప్పుడు పంపిస్తున్నాయి. రెండు బండ్లు వెళ్ళిపోతున్నాయి. ఈ రెండు బండ్లల్లో ఒక బండ్లు ఇద్దరు, ఒక బండ్లు ముగ్గురు పోతుర్రు. అయితే ఇలా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు. ఓకే సార్, బండ్లు అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాయి. రేపు నైట్ జగిత్యాలలో ఉంటాయి. ఎవరైనా ఇంకా వచ్చేటోళ్ళు ఉంటే గిట్ట నా నెంబర్ కాల్ చేయరి. ఇది నా నెంబర్. పంపిస్తా. ఇద్దరే రారి, బాగా మంది రాకుర్రి, సామాన్ తక్కువ దేర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.